గైస్ ప్రెసెంట్ అయితే మనం Srisailam పోతున్నాం. ఎందుకంటే కేపీ అన్న కొంచెం అర్జెంట్ రమ్మంటుండు. అడవి అయితే మొత్తం కాలిపోతుంది, చూస్తారు కదా మీరు. ఇగో ఇగో లోపల దాకుంది ఇప్పుడు. ఇది ఎంత పెద్ద కాలిపోతుంది తెలుసా? సో గైస్ మంట చూడండి మొత్తం ఎంత ఎంత కాలిపోయింది. అరే ఆడ చూపి, ఆడ చూపి, మొత్తం కాలిపోయింది చూడండి. పట్టించుకో, ఎన్నో జంతువులు చచ్చిపోతాయి తెలుసా దీనివల్ల.
సో గైస్ ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మేమైతే Srisailam వెళ్తున్నాం అనమాట. అండ్ వ్లాగ్ అయితే ఫుల్ క్రేజీ అంటే క్రేజీ ఉంటుంది. అండ్ ఇంకోటి ఏంటంటే ఇగో మన హర్షభాయ్ అయితే వస్తుండు. ఆ ఎంట్రీ.
భూమికి జానడు భూలోక వీరుడు చూపులకు మామూలోడు.
దూరం పోతున్నాం కదా, చెమట రాకుండా వేసుకున్నాం.
సో గైస్ ఇది ఎండాకాలం అనమాట, సో అందుకే చేసుకున్నాం అనమాట. సో అన్న అయితే చిన్న ఫోటోషూట్ అవుతున్నారు.
బాబు బాబు రెడీ అయ్యండి స్టైల్గా.
బాబు
అరే నువ్వు ఎట్లున్నా స్టైలరా?
స్టైలా, నువ్వే పెద్ద స్టైలు. అందగాడ అందగాడ.
అందాలన్నీ అందుకోరా, అల్లుకోరా, ఇల్లుకోరా.
సో గైస్ మనం సిగ్గుపడుతున్నాం అనమాట.
సిగ్గేమన్నా మనకు తెలుసా, సిగ్గేయలేదు అసలు.
అండ్ ఇంకోటి ఏంటంటే కాదు, Srisailam ఒక ఎన్ని రోజులు అవుతుంది? One month. So guys one month అవుతుంది Srisailam వెళ్ళక. సో ప్రతి మంత్ అయితే వెళ్తాం అనమాట.
అన్న కూడా వచ్చేసిండు.
సో ఇప్పుడైతే Srisailam వెళ్తాం. అన్న కూడా వచ్చేసిండు, అన్న కూడా కార్ ఎక్కుతుంది అనమాట.
సో సో ఆయన కూడా ఒక మనకి ఫ్యామిలీకి ఒక మెంబర్ అనమాట. సో అన్న ఏంటంటే బాధలు ఉన్నాడో ఎందుకున్నాడో ఏమో తెలియదు కానీ అన్న మనకు రమ్మంటున్నాడు. సో అట్లా అని అర్జెంట్ రమ్మంటున్నాడు, అందుకని పోతున్నాం అన్న చూడనీకి. సరే ఆడ పోయినాక అన్న ఏంటంటే కొంచెం చిన్న చిన్న మాటలకు ఇమోషనల్ అవుతాడు అనమాట. సో నిన్న రాత్రికి తాగి చేసిండో లేకపోతే ఎందుకు బాధ. ఏ కేపీ అన్న జోకులు జోకులు. అన్నకు మేము గుర్తొస్తే పిలుస్తుంటాడు, అట్లా వెళ్ళిపోవాల్సి వస్తుంది. సో ఆడ పోయిన తర్వాత అన్నకు సర్ప్రైజ్ ఇస్తాం. మేము వస్తున్నాం అని అయితే చెప్పలేదు. సో ప్రెసెంట్ అయితే ఆడ పోయినా చూద్దాం. ఇక వాళ్ళు మా ఓనర్లు రెంట్లు అందరు పెంచారు, మాకు తక్కువ చేస్తారు అన్నమాట. ఇప్పుడు ఎంత చేస్తారు చెప్పు.
చెప్పరు ఇప్పుడు అన్నా, చెప్పరు అన్నా, అదే ఫ్రీ అంటే అన్నా.
నడు మళ్ళీ బాగా అప్రోచ్ జారు.
చలో bro, bye, right right, bye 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 bro, bye bye bye, see you.
So guys present అయితే వన్ మంత్ అయితే నేను పోతున్నాను అనమాట. సో వన్ మంత్ Srisailamలోనే ఉంటా. సో గైస్ ఇంటి దగ్గర ఓవర్ రాకండి ప్లీజ్, అర్థం చేసుకో, కొంచెం ప్రాబ్లం అవుతుంది ప్లీజ్.
ఆ కిస్ నా కోసమే గైస్.
సో ఇంకా మనమైతే ఇప్పుడు ఇంకొక త్రీ అవర్స్లో వెళ్ళిపోవాలి గేట్ లోపలికి. అది పెద్ద టాస్క్ చూసాం.
సో గైస్ మీకు అందరికీ తెలిసిందే, మాకైతే ఎప్పుడు సేఫ్గా తీసుకెళ్ళేది మా హర్షభాయ్ అనమాట. సో ఎప్పుడు సేఫ్గా తీసుకెళ్ళి సేఫ్గా తీసుకొస్తాడు.
అన్న కూడా చూస్తాం.
సో గైస్ నేను కింద కాలంలో
తీసుకోవాలా?
సో లేట్ చేయకుండా వెళ్ళిపోదాం. గంగుబాయ్ హాయ్. కాదు హర్షభాయ్, మనం ఇంత దూరం పోతున్నందుకు ఏమైనా కూడా తీసుకోవాలి కదా, ఒక వాటర్ బాటిల్
ఏం తీసుకుంటావు? వాటర్ బాటిల్తో వెళ్ళిపోదాం Srisailam.
అంతే. మరి వాటర్ తాగకుండా వెళ్ళిపోడే
మ్యాటర్ ఏంటంటే మనం తెలిసే అందరం కూర్చొని తినుకుంటూ పోతాం, తినుకుంటా నవ్వుకుంటా.
వైబ్ వైబ్ ఉంటుంది.
అందుకనే బేకరీ దగ్గర రాపి తీసుకుంటున్నాం.
సో అన్న అన్న స్విచ్ ఆఫ్ లా ఇప్పుడు అన్న నాకేమైనా ఇప్పిస్తా అని చెప్పి పోయి అడుగుతా, ఏమంటాడు.
అన్న కూడా స్వీట్ షాప్లో ఏమో తీసుకుంటుండు. పోయి పోయా
సో గైస్ అన్న అయితే మా కోసం అయితే స్వీట్ తీసుకుంటున్నాను అనమాట. Thank you so much అన్న, మా కోసం స్వీట్ తీసుకుంటాను.
ఓకే ఓకే, బయట ఏం తినద్దు, నేను అందుకు స్వీట్ తింటున్నా.
బయటదే అన్న స్వీటు.
లోపల ఉంది రా, అద్దం లోపల ఉంది, బయట తినద్దు అట్లా రోడ్డు మీద.
అది కూడా కరెక్ట్ కదా సార్, అది కూడా కరెక్ట్.
సో గైస్ యాక్చువల్లీ నేను కాజు కట్లీ తింటా అనమాట. త్రీ హండ్రెడ్
అయితే మా అందరి కోసం తీసుకున్నాను.
అది ఇస్తే త్రీ హండ్రెడ్ అంటారా? మీరు మీకు ఏమైనా తీసుకోవాలా?
తీసుకోనా లడ్లు?
ఏం తీసుకోవాలా భయ్?
ఈ లడ్లే లడ్లే ఇష్టం. బూందికా లడ్డు
అది డయాబెటీస్ వస్తాయి ఎక్కువ, నువ్వు తినద్దు. ఈ ఎగ్ పీస్ కలాకండ్ కలాకండ్ పైసలు కొట్టా ఏమంటాడు? इधर दे दो जी हाथ में, तुम्हारे सेठ को बोलो हम लोग आके रहे। పట్టుకో, मार दिया देखो। और
నీకు లేదు అన్న, మనం వెయిట్ చేస్తున్నాను అబ్బా, స్వీట్ ఏమి ఇస్తున్నాను. సో గైస్ లేట్ చేయకుండా వెళ్ళిపోయాం, let's go. So guys మన బబ్బు గారు అయితే ఎంటకలు లేకపోతే ఇట్లా ఉంటారు అనమాట.
గుండె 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 గుండె
అరే నువ్వు భయపడుతున్నా, నేను చూస్తున్నా ఎట్లా డేంజర్ ఉన్నావు నువ్వు.
ఇంత పెద్ద నామం పెట్టాలి ఏమన్నా.
సో గైస్ బబ్బు ఎట్లున్నాడు?
ఇంకో
గుండు గుండు గుండున్నర, టైం చూస్తే రెండున్నర, స్కూలుకు పోతే.
so that is the secret of my hair.
So guys Babbu ఎట్లా అనిపిస్తుందో కింద కమెంట్స్ లో మెన్షన్ చేయండి. అండ్ ఇగో ఎట్లున్నా, అరే డేంజర్ ఉన్నా ఆయన,
ఇరిగిపోయిన అద్దాలు పెట్టుకోండి, బొక్కలే లేవు దీనికి, గ్లాసులే లేవు.
అట్లా పెట్టుకున్నాం అనమాట. సో గైస్ ట్రెండ్ ఫాలో కావద్దు గైస్, ట్రెండ్ సెట్ చేయాలా.
నేను ఎట్లా కనిపిస్తున్నా వస్తా
ఎట్లుంటుంది మన ట్రెండ్? ఇగో
అది
డీసెంట్గా ఉన్నావు మంచిగా,
డీసెంట్
అట్లా కాదు చూడడంలో
డీసెంట్గా ఉన్నావు.
డీసెంట్ మ్యాన్. పడిపోయినాయి ఇంకొంచెం, ఇగో
లేవా లేవటు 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 అది ఏయ్
పడిపోయినాయి అన్న.
అదే దంగల్ల జరిగిన దాడి చూడమ్మ.
అన్న చూసారా ఆపరేషన్
అరే నేను గుండు ఉన్నా అందంగా ఉన్నా, డేంజర్ ఉన్నా వచ్చి గలీజ్.
Okay bye bye.
Bye bye.
చీర చీర
సగం గుండు ఉంది, అటు తిరుగు. గైస్ అందరు రెస్ట్ తీసుకున్నారు అనమాట. దారిలో ఆగి టిఫిన్ అయితే చేస్తాం అనమాట. సో అన్న అయితే ఇగో అన్న ఏందన్న ఇది పాపడం మీద ఆమ్లెట్, అది చట్నీ, పాపడం మీద చట్నీ
టిఫిన్ కాదురా నాయన, పాపడా అది. చట్నీ రా. ఇర్ఫాన్ గాంధీ చట్నీ. ఇర్ఫాన్ చట్నీ రప్పని తింటున్నాడు.
అట్లుంటుంది వాళ్ళ టేస్ట్.
మనం కూడా
ఇర్ఫాన్ గారి చట్నీ
నూనెలో పెడతారు. ఏదైనా పెట్టుకుని వాసన వచ్చింది. ఓ అమ్మ ఇడ్లీలు వేస్తుంది చూడుర్రి.
ఏం ఇడ్లీ లాంటివి? మైసూర్ బోండా ఇడ్లీ.
మిషనా ఇది? ఏం ఇడ్లీలు ఉంటాయా?
ఎక్కడ ప్రాబ్లం అన్నది ఎక్కడ?
మాదా అనకాపల్లె.
ఏ ఆడు హీరో, ఆడు హీరో అన్నా, ఆడు హీరో కదా? నువ్వు వర్రా చెప్పు హీరో, అలా చెప్పు.
హీరో.
ఇవాళ గడ్డలైనా సకల
అంతకు మించి.
అంత
సో గైస్ ఇగో ఇట్లా రోడ్ల మీద పోయేటప్పుడు కోతులు ఉంటాయి అనమాట. Srisailam పోయే దారిలో
అవన్నీ పట్టేస్తారా ఏమో మనకు.
చూసి మెల్లగా. సో గైస్ అన్న అయితే బిస్కెట్ ఇస్తుండు.
చిన్నపిల్లలు ఉన్నాయి, వీళ్ళకి వేద్దామా దానికి వేద్దామా? తల్లికి
చిన్నపిల్లలకి వేసేసి లేకపోతే అరుస్తున్నాయి కదా.
అడుగుతున్నాయి కదరా.
అయ్యా. సో గైస్ ఎంత ఆకలితో ఉన్నాయో అర్థం చేసుకొని. ఒక అన్న వచ్చేసినాయి, వాళ్ళ తల్లి కూడా వచ్చేసింది. అవన్నీ కిందనే పడుతున్నాయి అన్న. సో గైస్ ఫైనల్ డిన్నర్ అయిపోయింది అనమాట. సో ఇప్పుడు అయితే వెళ్ళిపోదాం. ఇంకా అన్న ఇంకా ఎన్ని కిలోమీటర్స్ ఉందన్నా?
సెవెంటీ సెవెంటీ
ఇంకా సెవెంటీ కిలోమీటర్స్ ఉంది అనమాట.
బబ్బు అనిల్ నాలుగు, మళ్ళీ ఒకటి ఐదు.
అరే లాక్ది
ఇక్కడ కొనుక్కురా. ఓ అమ్మ కొడుకా కోతొచ్చిండ్రు.
ఇంకో వెనకకి కూడా వస్తుంది. వచ్చింది.
పాము కనిపిస్తుంది అన్న నీకు? ఓ పామురా పామురా.
ఇచ్చి.
సో గైస్ చూస్తురా,
సో గైస్ అడవి అయితే అడవి అయితే మొత్తం కాలిపోతుంది, చూస్తారు కదా మీరు. ఇగో ఇగో లోపల దాకుంది ఇప్పుడు. ఇది ఎంత పెద్ద కాలిపోతుంది తెలుసా? సో గైస్ మంట చూడండి మొత్తం ఎంత ఎంత కాలిపోయింది. అరే ఆడ చూపి, ఆడ చూపి, మొత్తం కాలిపోయింది చూడండి.
అది చాలా డేంజర్ అనేది.
ఆ అయ్యా మొత్తం కాలిపోయింది, లోపల దాకా కాలిపోయింది.
ఇంకా ఇంకెక్కువ అవుతుంది,
అడవి అడవి మొత్తం కాలిపోతుంది చూడు. ఇది వాళ్ళకి చెప్పాలా, ఎవరు పట్టించుకో. ఎన్నో జంతువులు చచ్చిపోతాయి తెలుసా దీనివల్ల. చిన్న చిన్న జంతువులు ఆ పెద్ద అనుకుంటుంది రా మొత్తం ఫారెస్ట్ మొత్తం అనుకుంటాయి.
ఇప్పుడు యుద్ధం అంటుకుంటుంది కదా. చిన్న మంట
జంతువులు ఎందుకు అవన్నీ అయిపోతాయి దీనివల్లనే.
ఆరుపుదాం నాడు.
ఎట్లా ఆడతాం మనం?
మనం ఏం చేయలేం.
ఆడితే ఆడేది కాదు అది, ఆడదాకా
అయ్యా ఆడదాకునే
మళ్ళీ ఎవరైనా అన్న ఎవరైనా అఫీషియల్ చూస్తే మనం పెట్టామంటారు, అట్లా కూడా ఉంటుంది.
కాదు. అరే మొత్తం అడవి మొత్తం కాలిపోతుందిరా. నాడు పోనీ చూడు ఎంత కాలిపోయింది.
ఇంకా ఈ చెట్టు మొత్తం కాలిపోతుంది ఇక.
మొత్తం కాలిపోతుంది. ఈ చెట్టు కాలిపోతుందా నాన్న? పక్క చెట్టు కాలిపోతుంది మొత్తం.
ఆ చెట్టు కాలిపోతుంది, చెట్టు కాదురా అడవి కాలిపోతుంది మొత్తము.
మళ్ళీ మనం ఇట్టెందుకన్నా మళ్ళా
అరే ఎవరికైనా ఫోన్ చేసామా అన్న?
ఆడ చెప్దాం ముందట వచ్చేసింది, ఇండే ఉంటారు వాళ్ళు.
ఫారెస్ట్ ఆఫీస్కి ఫోన్ కొడితే వెళ్ళిపోతారు.
చాలా డేంజర్ అది.
ఇది కాదు అడవిలో కాలిపోతాయి,
అవు అన్న, అమెజాన్ ఫారెస్ట్ అట్లనే కాలిపోయింది అన్న, సగం కాలిపోయింది.
సెవెంటీ పర్సెంట్
దీనివల్ల ఎన్నో జంతువులు చచ్చిపోతారు తెలుసా.
అన్న అప్పుడు విన్నావా?
వేడి కురికిపోతే అవి లోపలికి.
ఉడిపోడు కాదు, లోపల ఉన్నాయి చచ్చిపోతాయి.
పాములు చేపలు ఉంటాయి.
పాములు
చేపలంట అన్న.
చేపలు కాదా పాములు ఉన్నారా మనుషులు?
సో గాయస్ ఇక్కడ ముంగడ గిడ మొత్తం కాలిపోతుంది అనమాట.
సో గైస్ ఈడ కూడా చూడండి మొత్తం అడవి కాలిపోతుంది. ఈడ చూడు, ఈడ కూడా లైన్ గా పెద్ద మంట ఉంది, ఈడ దాకా పోతుంది.
అటు ఇక్కడ కింద పోయి
ఏమన్నా వేమనా ఇది?
ఏ కాదు కాలిపోతుంది అట్లా.
అన్న ఇల్లు
ఇగో ఎట్లయితుంది అంటే ఇప్పుడు ఆ మంట ఉందా, ఆ మంట అనేది ఇట్లా గాలికి ఎగురుతుంది, ఎగిరి ఇంకో జాగాలో పెడుతుంది, ఇంకో జాగాలో పడుతుంది. ఆడ పడ్డాక ఏమవుతుంది, అది కూడా కాలిపోతుంది.
అది కూడా కాలిపోతుంది
మొత్తం గడ్డి ఎండిపోయి ఉంటుంది కదా ఎండాకాలంకి అట్లా.
ఇదంతా సన్నగడ్డి,
ఇది కాదు నీకు మీదికెళ్ళి చూపిస్తా, మొత్తం అడవి కాలిపోతుంది.
లోపల దాకా.
ఇప్పుడు చూడు ఆడికెళ్ళి చూపిస్తా,
సన్నగడ్డిగా మొత్తం అడ్డుకుంటూ వస్తే ఇది అంతా అడ్డుకోతుందిరా.
అర్థమైందా? గాలి వస్తుందా, ఆ గాలికి ఆ మంట ఇట్లా లేస్తుంది, లేచి ఇంకో జాగాలో పోయి పడంగానే ఆడ అట్లా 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 మొత్తం అడవి కాలిపోతుంది.
సో గాయస్ ఫైనల్గా అయితే మేమైతే వచ్చేసినాం అనమాట కాటేజ్కి. సో ఇంకా అయితే చూసుకోవచ్చు. అండ్ ఇగో ఇదనమాట cottage. So guys we are final year అనమాట. అండ్ మన కార్ అయితే పార్కింగ్ అయిపోయింది. ఇదికి వస్తే తెలియని ఒక ఫీల్ అయితే ఉంటుంది అనమాట, అంటే పీస్ఫుల్గా ఉంటుంది అనమాట. సో అందుకే మేము ప్రతిసారి ఇక్కడికి వస్తాం. సో అన్న వాళ్ళు అయితే చిన్నగా చూస్తారు కదా.
ఓయ్ ఏమైంది? అది వచ్చిందని ఖుషి అయిపోతుంది.
ఒర్రుతుందన్న అది.
గుర్తుపడుతుందిరా
సరే అన్నా.
ఇజ్జతోగరా కరుస్తే.
ముందే ఇంజక్షన్ అన్నా, దానికి లేవన్నా ఇంజక్షన్.
డాక్టరా రా నువ్వు?
అరే చూసి అమ్మేస్తామన్నా.
స్కానా?
ఒక పిల్లని చూసి ఎంతమంది మోసం చేసి ఇజ్జ చెప్తాను.
పట్టుకో పట్టుకో సంగనే.
అదే చెప్తుంది.
ఎన్ని కుక్కలు పెంచుకుంటావా నువ్వు?
మళ్ళీ బ్లాగ్ లో కావాలంటారా? అలా అలా ఆడిపోతున్నా మొత్తం.
కొడతాడు అనమాట imrananna.
యా, అన్నా.
అన్న మంద ఆగకపోతే ఏం అర్థమవుతలేదు అన్నకి. జీపేదురా.
అన్న, ఎన్ని రోజులు
Guys, actually,
ఎన్ని రోజులు అవుతుంది అన్న తాగక?
ఓర్రా తాగేటోడు ఏమంటుర్రా మీరు?
ఎన్ని రోజులు అవుతుంది అంటున్నా?
హాయ్ అక్క. అదే నువ్వు అన్- ఆ, ఎందుకు అక్క అట్లా అంటావు?
అక్క వీడియో వద్దంటుంది, పౌడర్ పెట్టుకోలే అని.
కాన్ స్ట్రీమ్ ఫ్లవర్ ట్యాంక్ పరిమళం మరియు తాజాదనంతో కూడిన
ఇద్దరు చెప్పిన ఆడ హైదరాబాద్ లో ఒక సైకో అంటే అక్క ఇంకో సైకో పాపం కేపీ అన్న చెప్పినా కదా బాధ నేను
అన్న ఈ అక్క బ్లాగ్ తీసినా కొంచెం తిడుతుందా?
అరే!
ఆ భయా.
సో గైస్, మా ఓనర్ అన్నమాట హోటల్ కి. మేమంతా పనోళ్ళం. ఆ, మా ఓనర్ అయినా కాదా నువ్వు? గుమ్మడికాయ ఎవరు కొట్టిర్రు? ఓనర్ ఎవరు? అక్క ఏముండేది? బా మంచి పని. ఇంకా చికెన్ గికెన్ ఏం చేయకండి. ఏమైనా వచ్చేసిండు.
ఆ భయా కేపనా.
మనవాడు వచ్చాడో, మెరుపల్లే వచ్చాడో.
బాధపడతామని చెప్పి. ఆ, అజయ్ అయ్యిందా? చీకటి ఉంది ఈడ. లైట్ ఏమైంది?
ఆ కేపనా.
సో గైస్,
బంధాలేంటి బంధువులేంటి పోతే ఏంటి వస్తే ఏంటి తిండే లేదని దిగులు.
హాయ్ చెప్పు.
ఇట్లా చెప్తున్నావు.
ఆమె ఒక రీల్ చూపిస్తాను. ఆ, అజ్జి. బాబు వానికి రేపటికి నీ స్కూల్కి తీసుకో.
ఐదు.
ఐదు.
Happy new year, happy new year.
స్నేహమేరా జీవితం అనుకున్నా ఆజ్ మేరా.
కేపనా నువ్వు బాధపడుతున్నావు అని చెప్పి నువ్వు చెప్పినందుకు అన్న వచ్చేసిండు బరాబర్.
బాధపడుతున్నా, నాలుగు వారాల నుంచి వస్తాను చెప్పి.
అదే అన్నా నువ్వు చెప్పినావా అన్న కేపనా ఒకసారి ఫోన్ చేసి మేము వెళ్ళిపోతాం అనమాట అని చెప్పి.
చెప్పనా రెండు మూడు మాటలు చెప్పు మీకోసం వచ్చిన.
రెండు మూడు మాటలు
ఆడ పోయి చెప్తా.
మాటలు చెప్తున్నా.
ఏం చెప్తుండే చెప్తా. రేపన్నా తాగి ఫుల్ తాగి ఫోన్ చేసిండు.
<laughs>
అలవాట్లేదు. ఫ్లిప్ ఫ్లాప్ వేసి కింద మెల్లగా.
ఫ్లిప్ ఫ్లాప్
ఎప్పుడు?
ఫ్లిప్ ఫ్లాప్ కాదు అది,
నిన్ననా? నిన్న మొన్న?
బ్లాక్స్.
వెనకాల నుంచి అట్లనే కనిపిస్తున్నాయి.
నిన్న మొన్న?
మొన్న మొన్న నేను ఫోన్ చేసినా కూడా అన్నకి అన్ననే చెప్పుకుంటుంది, సాయి ఫోన్ చేసిన చెప్పి.
ఎప్పుడు ఎప్పుడు ఫోన్ చేసినా?
అవునా నిజంగా?
ఎందుకు పోతున్నా అంటే ఏం చెప్పాలి అడగ మాక చెప్పారు.
ఇప్పుడు ఏం చెప్పానా?
అన్నా ఈయన గురించి ఒక రెండు మాటలు చెప్పనా అన్నా?
మీరు చెప్పాలా? నాకు నేను చెప్తానా?
అన్న ఈడు మంచోడు కానీ ఈడు మంచోడు కాదన్న.
ఈయన గురించి అన్నా అన్నా ఈయన గురించి అన్నా. ఇగో
నిజం చెప్పాలా? నిజం నిజంగా అనుకుంటా ఈడు మంచోడేమో కానీ ఈడు మంచోడు కాదు.
వీడియో చెప్తాను, నేను చెప్పే అవసరం లేదు, వీడియో చెప్తాను చెప్పు.
అన్న కాడన్నా
ఆహా, ఇంతకుముందు చెప్పింది అది కూడా రికార్డింగ్ అయింది, అది నువ్వు చెప్పు.
ఏది
ఇంతకుముందు చెప్పింది
ఈడు మంచోడు
ఇందాక చెప్పినావు కదా వీడు మంచోడు.
చెప్పు. ఓ ఎట్లా ఎట్లా అంటుండు ఇగో
కట్ ఆహా చెప్పినావు కదా, చెప్పు.
చెప్పు చెప్పు.
ఈడు మంచోడు, ఈడు మంచోడు కాదు. ఎందుకు చెప్పాలా?
ఆడు చిన్నప్పుడు, ఇప్పుడు పెద్దగా.
ఈడు చిన్నప్పుడు ఏంటంటే తెలియలేదు, ఇప్పుడు తెలియచ్చు.
What an intelligent boy, so sweet. అసలు ఇలాంటి ఐడియాలు ఎలా వస్తాయండి మీకు?
ఎట్లా అంటే చిన్నప్పుడు ఏమన్నా
తెలివి వచ్చిందంటే నేను రైట్ అయిపోతా నీ దగ్గర నుంచి అనేదా
అరే అయ్యో పాపం.
అది చాలా బాధ అనిపిస్తుంది.
అట్లా అట్లా కాదు.
చూసినా వాడే చెప్పుకున్నాడు, మంచిలో ఉన్నాయి చెప్పుకున్నాడు.
చిన్నప్పుడు అంటే ఏజ్ ఏది చెప్పినా చేస్తుండే అప్పుడు మంచోడు అనిపిస్తుంది నాకు. ఇప్పుడు నేను ఏదైనా వీడియో చేయమన్నా వాడు తిడతారు గిడతారు అన్నది కానీ చెడ్డోడు అనిపిస్తుంది నాకు.
తీసుకురా తిన్నానికి
అట్లే
నేను చెప్పాలా?
ఏమైనా తీసుకురా ఫ్రూట్స్.
చెప్పనా?
సో గైస్ ఇంకోటి స్పెషల్ ఏంటంటే మన కాటేజ్లో అయితే ఇగో ఇట్లా షటిల్ ఆడుకోనికే రెండు బ్యాట్లు, మీకు కాకు అన్నీ ఉంటాయి అనమాట. సో గైస్ ఏయ్ ఇదో బాబు ఓడు, నైస్ సూపర్ సూపర్. ఆ గంగు బాయ్, ఏయ్ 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 షార్ట్, అరే షట్
షార్ట్
తక్కువ షోలు ఎక్కువ.
మెంటల్ షాట్ కొట్టినా గంగు
అన్నా గంగు షాట్ అన్నా, గంగు డేంజర్ ఆడుతున్నా.
గంగు వాడు అట్లుంటాడు కానీ చాలా స్పోర్ట్స్ లో అయితే చాలా ఫిట్ అనమాట.
ఫిట్ ఫిట్
సో నెక్స్ట్ లెవెల్ ఆడతాడు ఆడు. ఇంకా మీరు వాలీబాల్ చూడలే మీరు వాడు.
ఓ జంప్ అయ్యా
వాడు క్రికెట్ ఆడుతున్నాడు, క్రికెట్ ఆడుతున్నాడు.
క్రికెట్ క్రికెట్ ఆడుతున్నా.
కాదు
హాయ్ హాయ్ అచ్చా అచ్చా హాయ్ అన్న ఈడ హాయ్ కెమెరాలో హాయ్ పడా.
We are from Shadnagar. హాయ్ చెప్పన్న, హాయ్ చెప్పనా,
అయ్యే బ్రో అన్నా, అయ్యే బ్రో
హాయ్ చెప్పనా కెమెరా.
ఆడు ఆడు ఆడు. అరే నేను గుట్టిగానే కొట్టేస్తారా భయ్?
అంతేనా అన్నా? చిన్నప్పుడే అన్నా అన్నా అవన్నీ అన్నా. అయ్యి అయిపోయింది అయిపోయింది.
ఆగు, అయిపోయింది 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 అయిపోయింది.
అసలే దానికి రాదు బాటు, ఇది బాటు ఇది.
చెప్పలేదు.
ఆగో అన్న, ఆగో పైన కొట్టినా.